హాయ్ అండి, మీ ప్రిన్సెస్ శ్రావ్యని. తాటిపర్తి దగ్గర అపర్ణాదేవి సమేత నాగేశ్వర స్వామి దేవాలయానికి వచ్చామండి. ముందర ఉన్నది ధ్వజస్తంభం అండి. ఇదంతా గుడి ప్రాంగణం. స్వామివారిని చూపిస్తాను చూడండి. ధ్వజస్తంభం అండి. నాగేశ్వర స్వామివారండి. ఎంత బాగున్నారో కదండి. అపర్ణాదేవి అండి అమ్మవారు. చాలా బాగున్నారు కదండి కలక. లక్ష్మీ హయగ్రీవులండి. నాగవల్లి చెట్టు అంటారు కదండి, ఇదేనండి అది. సూర్య భగవాన స్వామి అండి. ఇది హోమగుండం అండి. హోమం దీంట్లో చేస్తారంట. వినాయకుడు అండి ఈయన.
చాలా బాగున్నారు కదండి. ఇక్కడ వచ్చేసి అపర్ణాదేవిని శివుడు ఉన్నారండి. ఇటువైపు అపర్ణాదేవి ఉన్నారు, అటువైపు శివుడు ఉన్నారండి. ఇదంతా కోనేరండి. చాలా అంటే చాలా బాగుంది కదండి కోనేరు. శివుణ్ణి కూడా చూద్దాం పదండి. శివుడు ఇదిగోండి, బాగున్నారు కదండి శివుడు.
నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ పెడుతున్నానో అప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ గుడి విశేషాలు అయితే ఇంతేనండి. మళ్ళా ఇంకో గుడి దగ్గర కలుసుకుందాం. Bye bye.